నమస్కారం, నేను వనమా గీత. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ తలపెట్టిన విజయ సంకల్ప యాత్రను రేపు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ప్రారంభించనున్నారు. మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో ఈ సంకల్ప యాత్ర భద్రాచలం నుండి ప్రారంభించేందుకు ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా భద్రాచలం రానున్నారు. రాములవారి దర్శనం, ప్రత్యేక పూజల అనంతరం స్థానిక వ్యవసాయ మార్కెటింగ్ యార్డ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు పాల్గొనున్నారు. అక్కడ నుండి ఈ బస్ యాత్ర భద్రాచలం నుండి పాల్వంచ, కొత్తగూడెం, దమ్మపేట, పినపాక ప్రాంతాలను కలుపుతూ స్ట్రీట్ కార్నర్లలో ప్రత్యేక సమావేశాలను ఏర్పాటు చేస్తూ మహబూబాబాద్ చేరనుంది. రేపటి రోజున జరిగే విజయ సంకల్ప యాత్ర ప్రారంభోత్సవానికి సంబంధించి బీజేపీ నాయకత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది.
అందరికీ నమస్కారం.
మరో ప్రక్క Maoist ప్రభావిత ప్రాంతాలు సరిహద్దులలో ఉండడంతో Chhattisgarh, Telangana, Bhadradri పోలీసులు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు.
Tomorrow Chhattisgarh Chief Minister is coming to visit Bhadrachalam temple and also to attend one party meeting in market yard. So for that, Bhadrachalam police and Bhadradri Kothagudem police is providing bandobast as the CM is Z plus security holder. So as per protocol, we are providing all security arrangements, and also from Chhattisgarh one team has come for conducting ASL meeting. So we have just conducted ASL meeting also, and whatever is the requirement for CM Bandobast, we are providing from our side. The program is like from helipad, VIP will go to temple, and after that he will visit the marketplace, the meeting place, and after that, after lunch at ITC, the VIP will depart from Bhadrachalam. So ఆ ప్రకారం route Bandobast also we are providing, and ఎక్కడ LWA point of view regarding that also we are taking care, and our parties are already launched in jungle areas. So our border are also secured. So we are taking all possible precautions and to conduct this event peacefully. Thank you.
నా పరిచయం చెప్పాలా? భారతీయ జనతా పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు రంగాకిరణ్ నేను. మరొక్కసారి మోదీ గారి సర్కార్ ఈ కార్యక్రమంలో భాగంగా భద్రాచలమందు రేపు ఉదయం 11 గంటలకు విజయ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని భద్రాచలం రాములవారి పాదాల చెంత పూజలు చేసి మొదలు పెడుతున్నాము. దీనికి ముఖ్య అతిథిగా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. వారి చేతుల మీదుగా విజయ సంకల్ప యాత్ర మొదలైన తర్వాత ఈ కార్యక్రమం ఇక్కడి నుంచి సారపాక మీదుగా వయా ఇరవెండి, మణుగూరు, పినపాక, కొత్తగూడెం, పాల్వంచ, కొత్తగూడెం వరకు ఏకదాటిన ఈ కార్యక్రమం బస్సు యాత్ర జరుగుతుంది. కొత్తగూడెంలందు రాత్రి బస్సు కార్యక్రమం ఉంటుంది. మర్నాడు ఉదయం వచ్చినటువంటి ముఖ్యులు నాయకులతోని ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ మీట్ కార్యక్రమం అయిన తర్వాత అక్కడి నుంచి దమ్మపేట వరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా వేలాదిగా పాల్గొంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని గత వారం రోజులుగా మేము ప్రయత్నం చేస్తున్న ప్రయత్నాన్ని ఫలించాలని ఆ రాముల వారిని వేడుకుంటూ భారత్ మాతాకి.
నా పేరు సన్నే ఉదయ్ ప్రతాప్, ఖమ్మం జిల్లా మాజీ అధ్యక్షుడిని. ఇప్పుడు భద్రాచలం ప్రభారిగా ఉంటున్నాను. ఇప్పుడు రేపు భారతీయ జనతా పార్టీ యొక్క విజయ్ సంకల్ప బస్సు యాత్ర భద్రాద్రి నుంచి భద్రకాళి టెంపుల్ వరకు ప్రారంభమవుతా ఉంది. దీంట్లో భాగంగా మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గం, ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గం, వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం సంబంధించి ఈ మూడు నియోజకవర్గాల్లో ఈ యొక్క బస్సు యాత్ర సాగుతూ ఉంటుంది. ఈ బస్సు యాత్ర ప్రారంభోత్సవ సభకి ముఖ్య అతిథిగా ఛత్తీస్గఢ్ CM Vishnu Dev Sai గారు పాల్గొంటున్నారు. రేపు ఉదయం 11 గంటలకు, 11:30 గంటలకు సభ ప్రారంభమవుతుంది. ఇక్కడ ప్రారంభం అయిన తర్వాత బస్సు యాత్ర ఇక్కడి నుంచి బయలుదేరిపోయి మన పినపాక నియోజకవర్గానికి వెళ్ళిపోతుంది. పినపాక నియోజకవర్గంలో కూడా అక్కడ స్ట్రీట్ కార్నర్ మీటింగు, మణుగూరులో కూడా స్ట్రీట్ కార్నర్ మీటింగ్ జరుగుతుంది. ఆ విధంగా ఇది ఒక యాత్ర కంటిన్యూగా సాగుతుంది. భద్రకాళి టెంపుల్ దగ్గరికి అది ఒక యాత్ర ముగిస్తడం జరుగుతుంది. ఈ యొక్క యాత్రకి ఒక చీఫ్ గెస్ట్గా ఛత్తీస్గఢ్ సీఎంతో పాటు భారతీయ జనతా పార్టీ అగ్ర నాయకత్వం కూడా అందరూ పాల్గొంటున్నారు. ఒక ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, జాతీయ పార్లమెంటు బోర్డు మెంబర్ అయినటువంటి లక్ష్మణ్ గారు వారు కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా ఇంకా ఇక్కడ లోకల్ సంబంధించినంత వరకు ఇక ధర్మ గారు భారతీయ జనతా పార్టీ భద్రాచలం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన అభ్యర్థి. అదేవిధంగా ఇక్కడ భద్రాచలం నుంచి భారతీయ జనతా పార్టీ కన్వీనర్గా ఉన్నటువంటి క్రాంతి కుమార్ గారు, అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క క్లస్టర్ ఇన్ఛార్జి ధర్మారావు గారు, అదేవిధంగా ఈ యొక్క యాత్ర ప్రముఖ ఉన్నటువంటి చాడా శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా రేపు ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. రేపు మార్చి 3 వరకు ఈ యొక్క యాత్ర కొనసాగుతుంటుంది. ఈ కంటిన్యూగా యాత్ర కొనసాగుతూ ఉంటుంది. ప్రతి చోట, ప్రతి ఊర్లో, అన్ని నియోజకవర్గాల్లో కూడా కంపల్సరిగా ఒక యాత్రలోకి సంబంధించినటువంటి ఒక పబ్లిక్ మీటింగు, ఒక స్ట్రీట్ కార్నర్ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ప్లాన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. 27వ తారీఖు మాత్రం ఖమ్మం నగరంలో జరుగుతుంది. అదేవిధంగా కొత్తగూడెంలో కూడా జరుగుతుంది. ఆ విధంగా యాత్ర యొక్క షెడ్యూల్ వచ్చింది. ఆ షెడ్యూల్ ప్రకారం ముందుకెళ్తాం జరుగుతుంది. రేపు భద్రాచలం సంబంధించినంత వరకు ఒక 10,000 మందితో ఇక్కడ బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ బహిరంగ సభలో ఈ యొక్క యాత్ర